Hello everyone, welcome back to our channel. Nenu mi meghana. ఇది వచ్చేసి morning breakfast video. Vada and idli వేసుకుంటున్నాము. ఎందుకు అనంటే మనం నైట్ ఎలాగో మినప్పిండి పట్టుకుంటాం కదా, సో దాంట్లో కొంచెం ఇడ్లీ రవ్వ వేసేస్తే అవి ఇడ్లీ అయిపోతే కొంచెం సపరేట్గా తీసుకుంటే వడలు. సో అందుకోసమని ఎప్పుడు చేసినా వడ అండ్ ఇడ్లీ కలిసి చేస్తాం, లేకపోతే సపరేట్గా ఇడ్లీ చేసుకుంటాం అంతే. వడ అయితే ఎప్పుడు సపరేట్గా చేసుకోము. సో ఇది ముందు నుంచి ప్రిపరేషన్ వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ నేను వచ్చేసరికి అత్తమ్మ ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. సో దాంట్లో ఏమేమి వేసుకోవాలో చెప్తా. వడ అదే మినప్పిండిలోకి ఆనియన్స్ అండ్ మిర్చి, కొత్తిమీర, కరివేపాకు, వాము, జీలకర్ర అంతే. కొంచెం లైట్గా సోడుపు వేసేసుకొని వడల్లా వేసుకోవడమే అనమాట. సో నేను అత్తమ్మ ఇద్దరం చేస్తున్నాము. నేను వచ్చేసరికి అత్తమ్మ చట్నీ కూడా ప్రిపేర్ చేసేసారు. సో ఇంకా అత్తమ్మ అందులో వేస్తుంటే నేను పక్క నుండి అవి ఫ్రై అయ్యాక సో చట్నీ కొంచెమే ఉంది ఏంటి అని అనుకోకండి. ఆల్రెడీ ఇడ్లీ మామయ్య తినేసి వెళ్ళిపోయారు, మా హస్బెండ్ కూడా తినేసి వెళ్ళిపోయారు. సో అందుకే చట్నీ కొంచెమే ఉంది. మళ్ళీ దీంట్లోకి వడలు వేసుకున్న తర్వాత మళ్ళీ చట్నీ కూడా ప్రిపేర్ చేసుకొని తిన్నాం అనమాట తినేటప్పుడు. సో ఇంకేంటంటే నేను వీడియోస్ తీయాలి అని అనుకుంటాను, కానీ ఎలాంటి వీడియోస్ తీయాలి అంటే ఎలాంటి వీడియోస్కి రీచ్ వెళ్తుందో నాకు అసలు అర్థం అవ్వట్లేదు. సో మా అత్తమ్మ మాత్రం ఇదైతే తీసిపెట్టు చూద్దాము, మనకి కొంచెం ఎలాంటివి చూస్తారో అర్థమవుతుంది కదా అని ఈ వీడియో తీయమంటే ఈ వీడియో తీసి పెట్టాను అనమాట. మా అత్తమ్మ నాకు బాగా సపోర్ట్ చేస్తారు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి మాత్రం మెయిన్ రీజన్ మా అత్తమ్మే. సో సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే మనకి ఏదైనా చేయాలనిపిస్తుంది కదా, అలా అనమాట. సో మీరు కూడా నన్ను సపోర్ట్ చేసి కొంచెం ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తామన్నమాట మేము. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదు ఎవరు. సో మీరు లైక్స్ చేస్తే కొంచెం అర్థమవుతుంది అండ్ రీచ్ కూడా ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ కామెంట్ కూడా చేయండి ఎలాంటి వీడియోస్ కావాలని. Thank you for watching. Bye.